Wait, wait, wait.
ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చి ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడానికి ఈరోజు పూనుకున్నాడు. దీన్ని నిరసిస్తూ ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో గాంధీ విగ్రహాల దగ్గర మౌన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టాం. చిత్తూరు గాంధీ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని కొనసాగుతా ఉంది. సిపిఎంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వానికి ఒకటే ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటి వరకు ఈ పథకాన్ని వన్ గవర్నమెంట్లో కాంగ్రెస్, కమ్యూనిస్టులు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వం పేదలకి, ఈ దేశంలో ఉన్న పేదలకి ఉపాధి కల్పించాలని చెప్పి మహత్తరమైన ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ప్రభుత్వాలు ఓ ప్రత్యేకమైన పేదల కోసం చట్టాలు చేసిన పరిస్థితి లేదు. ఈ ఉపాధి హామీ పథకం అనేది ఒక పథకం కాదు, ఇది ఒక చట్టం. ఇలాంటి చట్టాన్ని పూర్తిగా రద్దు చేయడానికి మోడీ ప్రభుత్వం పన్నాగమన్నాడు. అందువల్ల పేదలకి ఉపాధి కల్పించే ఈ చట్టాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈరోజు సిపిఎం
ఈ దేశంలో యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఎలాగైనా రద్దు చేయాలని చెప్పేసి ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఇదొక తంతుగా ఆయన తీసుకున్నాడు. కానీ మొట్టమొదటిసారి అతను కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్లో నిధులను కోత పెట్టాడు. అంతేకాకుండా ఎఫ్ఆర్సి సిస్టమ్ తీసుకొచ్చి ఐరిష్ ఫోటోలు పెట్టే కార్యక్రమం తీసుకొచ్చారు. దాంతోపాటు ఉదయం సాయంత్రము బయోమెట్రిక్ వేసే కార్యక్రమం తీసుకొచ్చారు. బడ్జెట్లో నుంచి నిధులు తగ్గించేసి కూలీలకు ఇవ్వాల్సినటువంటి కూలీ డబ్బుల్ని సుమారు ఐదారు నెలల పాటు ఈకోకుండా చేసినటువంటి పరిస్థితి కేంద్రంలో నరేంద్ర మోడీ చేస్తున్నాడు. అంటే వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీకి ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించడము ఏమాత్రం ఇష్టం లేదు.